జై శ్రీరామ్ అండి. ఈరోజు ఒక చిన్న కథ మీకు చెప్దాం అనుకుంటున్నానండి. అయితే ద్రోణాచార్యుడు ఒక పేద బ్రాహ్మణుడు, చాలా తెలివి గలవాడు. ఇతనికి తన ఆ రోజుల్లో తినడానికి తిండి కూడా ఉండేది కాదు. చాలా కష్టాలు అనుభవిస్తూ ఉన్నాడనమాట. అయితే ఈ ద్రోణాచార్యుడు కొడుకు అశ్వత్థామ. అయితే ఒకరోజు ఈ అశ్వత్థామ ఐదు సంవత్సరాల పిల్లవాడు ఒకరోజు పక్క పిల్లలు ఎవరో పాలు తాగడం చూసి నాకు కూడా పాలు కావాలని ఇంటికి వచ్చి బాగా మారం చేస్తాడు. పిల్లవాడికి పాలు కొనిచ్చే పరిస్థితి కూడా ఆ రోజుల్లో ద్రోణాచార్యుల దగ్గర లేదు. చాలా బాధపడతాడు. ఆ తల్లి హృదయం తల్లడిల్లిపోతుంది. ఏం చేయాలా ఏం చేయాలని ఆలోచించి గోధుమ పిండిలో నీళ్లు కలిపి ఆ పిల్లవాడికి పాలు అని ఇస్తుందనమాట. పాలకి నీళ్ళకి తేడా తెలియని ఆ పిల్లవాడు తల్లి మాట మీద నమ్మకంతో ఆ గోధుమ పిండినే పాలనే తాగేసేసి అవి పాలు అనుకొని తృప్తి పడతాడనమాట. అయితే ఈ విధంగా ఉన్నటువంటి ద్రోణాచార్యుడు ఇది చూసి అతని తండ్రి హృదయం చాలా బాధపడుతుంది. నా కొడుకుకు కూడా నేను కనీసమైనటువంటి తిండిని కూడా పెట్టలేని పరిస్థితిలో ఉన్నా అని అతను ఆలోచించి ఒక ప్రతిజ్ఞ చేస్తాడు. నేను చాలా గొప్పవాడిని అవుతాను, చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తాను, చాలా సంపదను సంపాదించేవాడిని అవుతాను అని గట్టిగా నిర్ణయించుకుంటాడనమాట. ఇంతలో అతనికి ఒక విషయం గుర్తుకొస్తుంది. ద్రుపద మహారాజు తన తను చదువుకునే విద్యార్థి దశలో తనకి స్నేహితుడు అనమాట. సో ద్రుపద మహారాజు దగ్గరికి వెళ్ళి ఏదైనా పనైనా చేద్దాము, లేదా అతనిని సహాయాన్ని అర్థిద్దామని చెప్పి ద్రుపద మహారాజు దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళి అతన్ని కలుసుకోవడం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే అతను ఒక పెద్ద మహారాజు, ఇతను ఒక సామాన్యమైనటువంటి మానవుడు కదా ఆ రోజుల్లో. అందుకని చెప్పి ద్రుపద మహారాజును కలుసుకోవడం చాలా సమయం అవుతుంది. ఎట్టకేలకు అతి ప్రయత్నం మీద ద్రుపద మహారాజు దగ్గరికి వెళ్తాడు. కానీ ద్రుపద మహారాజు ఇతనిని చూసి చూడనట్లు, ఇతని గుర్తుపట్టనట్లు వ్యవహరిస్తాడు. అది చూసినటువంటి ద్రోణాచార్యుడికి చాలా బాధ అనిపిస్తుంది. తిరుగు ప్రయాణం పడతాడనమాట. తిరుగు తిరుగు ప్రయాణం పట్టి ఒక అడవి దగ్గర కొంచెం సేపు విశ్రాంతిస్తాడు విశ్రాంతి తీసుకుంటాడనమాట. తనకి జీవితం మీదనే విరక్తి పుడుతుంది. ఈ అడవిలో ఒక సన్యాసిగా ఉండిపోవాలి అనుకుంటాడు. మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళి నా భార్య పిల్లవాడిని చూసేటటువంటి మొహం నాకు లేదు, సో ఈ అడవిలోనే నేను ఒక మునిగా ఉండిపోతాను, ఒక సన్యాసిగా ఉండిపోతానని అనుకుంటాడనమాట. ఇంతలో శబ్దమవుతుంది. ఏంటి ఆ శబ్దం అని చూస్తాడనమాట. చూసేసరికి కొంతమంది పిల్లలు వచ్చి అక్కడ ఆడుతూ ఉంటారనమాట. వాళ్ళ మాటలను బట్టి ఈ ద్రోణాచార్యుడు అర్థం చేసుకుంటాడు, వాళ్ళు ఎవరు అంటే కౌరవులు పాండవులు అని. వాళ్ళు ఆడుతూ ఆడుతూ వాళ్ళ బంతి వెళ్ళి బావిలో పడుతుందనమాట. బావిలో పడగానే వీళ్ళు ఆ బంతి కోసం అటు ఇటు వెతుకుతూ అది చేస్తూ బంతిని ఎలా తీయాలి అని చాలా ఆదుర్ద పడుతూ ఉంటారనమాట. అయితే ద్రోణాచార్యుడు అక్కడికి వెళ్తాడు. ఆ రోజుల్లో పండితులు అనేవాళ్ళు తమ తోటి తమ గ్రంథాలను వాటిని తీసుకువెళ్తూ ఉండేవాళ్ళు. కానీ ద్రోణాచార్యుడికి తన విల్లంబులను తీసుకెళ్లడం అనేది చాలా అలవాటు అనమాట.
అయితే అక్కడికి వెళ్ళినటువంటి ద్రోణాచార్యుడు, ఆగండి పిల్లలారా, మీ బంతిని నేను తీసిస్తాను అని చెప్పి వెళ్ళి ఆ బంతికి ఒక బాణం వేసి, గట్టిగా ఆ బంతిని గుచ్చుకునేటట్టు బాణం వేసి, ఆ బాణానికి మళ్ళీ మళ్ళీ బాణాలు వేసి తను విలువిద్యను ఉపయోగించి ఆ బంతిని బయటికి తీస్తాడనమాట. ఇది చూసినటువంటి ఆ పిల్లలు చాలా సంతోషపడతారు. చాలా సంతోషపడి ఈ ద్రోణాచార్యుని తమతోటి తమ రాజ్యానికి తీసుకువెళ్తారనమాట. ఈ ద్రోణాచార్యుడు గురించి చాలా గొప్పగా చెప్పి ఇట్లా చేశాడు, అట్లా చేశాడు, ఇతని మధ్య మేము విద్యాభ్యాసము చేస్తాము అని చెప్పానని తమ కోరికను చెప్తారనమాట. అప్పుడు ద్రోణాచార్యుడిని కౌరవులకు పాండవులకు విద్యను బోధించడానికి, విలువిద్య బోధించడానికి గురువుగా పెడతారనమాట. ద్రోణాచార్యుడు చాలా తక్కువ కాలంలోనే తనకున్నటువంటి విలువిద్యా చాతుర్యంతో మంచి పేరును సంపాదించుకుంటాడు, మంచి సంపదను సంపాదించుకుంటాడు. అయితే విన్నారా మిత్రులారా, మనకున్నటువంటి చదువు అనేది ఎక్కడికి పోదు, మనకున్నటువంటి తెలివి ఎక్కడికి పోదు. ఏదో ఒకసారి ఏదో జరిగిందని చెప్పి దానితోటి మన జీవితాన్నే మార్చేసుకుందామని, మన జీవితాన్నే సమాప్తి చేసుకుందామన్న ఆలోచన ఎప్పుడు కూడా అట్లాంటి పని చేయకూడదు. సహనం అనేది ఉండాలి. మనం ఆలోచించుకోవాలి, మనం ఏ విధంగా చేస్తే మనం డెవలప్ అవుతాము, ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేయాలి అనేటువంటిది ఆలోచన కొంచెమైనా ఉండాలి. ద్రోణాచార్యుడు, అటువంటి ద్రోణాచార్యుడు మనకు పెద్ద ఒక విలువిద్య అయినటువంటి ఆ ద్రోణాచార్యుడు మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించి, మంచి సంపదను సంపాదించి అందరి నో నోటిలో నాలికగా తయారయ్యాడనమాట. మరి మనం ఎందుకు మన మనం ఉన్న దగ్గర ఉన్నటువంటి శక్తియుక్తులను ఉపయోగించుకోకుండా మన చిన్న చిన్న విషయాలు కూడా డిప్రెస్ అయ్యి, ఈ రోజుల్లో పిల్లలైతే చిన్న చిన్న విషయాలు కూడా వాళ్ళు సూసైడ్ చేసుకోవడము, ఈ పని నేను చేయలేకపోతున్నాను అని బాధపడ్డము, ఇట్లాంటి పనులు చేస్తూ ఉన్నారు పిల్లలు. సో మీరు పెద్దవాళ్ళు మీ పిల్లలకి వాళ్ళ యొక్క శక్తియుక్తులను, వాళ్ళు దేనిలో డెవలప్ అవుతారనే విధాన్ని మీరు తెలుసుకొని దానికి వాళ్ళకి ఇష్టమైనటువంటి దాంట్లోనే విద్యలోనే వాళ్ళని ప్రావీణ్యులను చేస్తూ ఎప్పుడు కూడా పిల్లలని నువ్వు తక్కువ అనే విషయం మాట్లాడకుండా అతనిలో ఉన్న ప్రజ్ఞని బయటికి తీయడానికి ప్రయత్నం చేయండి. ఏమంటారు? Thank you.